నమస్కారం సార్.
నమస్కారం. ఎందుకంటే మనకి చాలా కాల్స్ వస్తున్నాయి తెలుగు రాష్ట్రాల నుంచి, అందుకని కొంచెం డిలే అయింది, అన్నిదా భావించద్దు. ఎంటై ఎంటైర్ జిహెచ్ఎంసీలో ఓన్లీ సింగిల్ మ్యాన్ మీరే.
పర్లేదు సార్.
రేవంత్ రెడ్డి గారు కూడా అత్యంత సన్నిహితులు మీరే. ఈ పేరెంట్ కష్టాలు చూస్తున్నారు, బాధలు చూస్తున్నారు, వేల కోట్ల రూపాయల దందా చూస్తున్నారు. సబ్జెక్టు కరప్షన్ రేవంత్ రెడ్డి గారి దాకా వెళ్ళిందో లేదో మనకు తెలియదు. ఆయనే విద్యాశాఖ మంత్రి, ఆయనే రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయనే హోంశాఖ మంత్రి. ఈ విద్యా వ్యవస్థని మొత్తం కుక్కటి వేలుతో పెకిలించడానికి కావలసిన శాఖలన్నీ వారి దగ్గరే ఉన్నాయి. మీరు చూస్తున్నారు గత పద్నాలుగు రోజులుగా ప్రైమ్ నైన్ ఎన్నో ఏ ప్రయాసాలు వేసి అనేక ఒత్తిళ్లు వస్తున్నాయి మాకు. అయినా సమాజ హితం కోసం ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ విద్యని ప్రక్షాళన చేసి మధ్యతరగతి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో చేయాలని విద్యార్థి సంఘ నాయకులు కూడా రాత్రింపవళ్ళు కష్టపడి కాలేజీలకు వెళ్ళి కేసులు పెట్టించుకుని దౌర్జన్యాలు చేసి పోలీసులు కూడా ఇదేంటని ప్రశ్నిస్తే లోకల్ పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ కానీ ఎస్ఐలు కానీ కన్సర్న్ సెక్టార్ ఎస్ఐలు కూడా వాళ్లతోటే చూపించడం ఇంకొక దౌర్భాగ్యమైన స్థితి. అక్కడికి వచ్చిన లోకల్ మీడియా అక్కడ జరిగిన అన్యాయాలను చూపించకుండా కూడా కవర్ చేయట్లేదు. ఒకటి ఒకటి రెండు రెండు మూడు మూడు అనే యాడ్ల కోసమా ఏమిటి ఈ అనుబంధం? ఒక్కసారి మీరు విశ్లేషణ చేసి దీనికి ఏం చేస్తే మనం ఈ కార్పొరేట్ దందాన్ని అరికడతాం రెడ్డి గారు చెప్పండి.
ఒకటండి, అక్కడ ఉన్న నాతో డిబేట్లో పాల్గొన్న అందరు కూడా నమస్కారం తెలియజేస్తూ, ఒకటైతే చాలా క్లియర్ అండి, ఆ మేము కూడా దాంట్లో వన్ ఆఫ్ the భాగస్వామి అనుకోవచ్చు, విక్టిమ్ అనుకోవచ్చు, ఎవరన్నా అనుకోవచ్చు. ఎందుకంటే మా పాప కూడా నారాయణ కాలేజీలో చదివింది.
Sir sir
Very unfortunate very unfortunate college నుంచి బయటకు వచ్చినప్పుడు ఆ కొంచెం మెడికల్ గా ఇబ్బంది పడి బయటకు వచ్చినాం మేము కూడా.
అయ్యో సారీ సారీ చెప్పండి
నేను ఇప్పుడు ఎవరైనా ఎవరైనా రికమెండ్ చేయాలంటే కూడా ఆ ఈ కార్పొరేట్ కాలేజెస్ అంటే అన్ని అందరినీ అనట్లేదు నేను, కానీ కొన్ని కార్పొరేట్ కాలేజెస్ మాత్రం చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నాయి. దీని అన్నింటి కూడా అరికట్టాల్సిన అవసరం ఉంది. నేను రీసెంట్ గా మా ఇంటికి దగ్గరలో పల్లవి స్కూల్ అని ఒక స్కూల్ ఉందండి. ఆయన రీసెంట్ గా ఎమ్మెల్సీగా కూడా ఆయన ఎన్నికైనారు, పల్లవి స్కూల్.
సార్.
సో ఆయన విషయంలో కూడా ఆయనంత స్థాయిలో ఉండి కూడా పిల్లల్ని, నేను అనేది ఒకటేనండి, పిల్లల పైన ఒత్తిడి చేయకండి, పిల్లల్ని డిస్క్రిమినేట్ చేయకండి. క్లాస్ లో ఉన్న పిల్లల్ని మీరు బయటికి తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆ పిల్లల్ని బయట ఫీజు కట్టలేదని బయట క్లాస్ రూమ్ బయట నిల్చోబెట్టడము, ఆ ఎగ్జామ్ రాయనీయకపోవడము, హాల్ టికెట్స్ ఇయ్యకపోవడము ఇయ్యనీయకపోవడము, ఇదంతా కూడా చాలా విచిత్రంగా అనిపిస్తుంటుంది నాకు. సో నేను ఆ రోజు పోయినా ఇంకా వాళ్ళ వైఖరిలో మార్పు రాలేదు. వాళ్ళు ఏమనుకుంటారంటే మాకు పార్టీలో సపోర్ట్ ఉందనేది ఒకటి వాళ్ళకు చాలా గట్టిగా వాళ్ళ లోపల కూర్చుండిపోయింది. సరే, ఇవన్నిటికీ ఒకటే కారణం అండి. నిజంగా మేము అక్కడ ఉన్న పేరెంట్స్ తో కలిసి ఆ ఫర్నిచరు అదో ఇదో ఆవేశంలో మా పిల్లలు ఎవరైనా ఇబ్బంది పెడితే వాళ్ళు పోలీస్ కేసులు పెడుతున్నారు. సో ఇవన్నీ జరిగినప్పుడు ఏమైతే విద్యా విద్యా ఆ, దానికి సంబంధించిన కార్యకర్తలు కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళు కూడా ఇట్లాంటివి ఎన్నో ఫేస్ చేసి ఉంటారు. నా ఎంగేజ్ నుంచి కూడా నేను కూడా చేసుకుంటూ వస్తున్నా. బట్ వెరీ అన్ఫార్చునేట్, ఇట్లాంటివి తగ్గించడానికి మేము సీఎం గారు కూడా ఖచ్చితంగా ఒక రిపోర్ట్ తయారు చేసుకొని ఇస్తాము. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. ఒక చైతన్య కాలేజ్, ఒక నారాయణ కాలేజ్, ఇట్లా ఇట్లాంటి స్కూల్స్లలో ఈ పిల్లల్ని డిస్క్రిమినేట్ చేయండి అనే చేయకుండా ఉండాలనేది నా నా ప్రైమ్ ఉద్దేశం అండి. ఎందుకంటే వాళ్ళు ఏమంటారంటే పేరెంట్స్ ఫోన్ లేపకపోవడం వల్ల పిల్లల మీద మేము ప్రభావం మేము అడగాల్సి వస్తుందని వాళ్ళు మాట్లాడుతుంటారు. బట్ అది కూడా పద్ధతి కాదు కదా. పేరెంట్స్ లేపకపోతలేరు, ఫోన్ లేపుతలేరు, ఫీజు కట్టట్లేదు. నేను పేరెంట్స్ కూడా కోరుతున్నానండి ఎట్ the same time. ఎందుకంటే మనకు స్తోమతున్న కాలేజీలు స్కూళ్ళలోనే మనం జాయిన్ చేయాలి. చేసి పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నాం అనేది ఒకటి మాత్రం ఆలోచించుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నది హండ్రెడ్ పర్సెంట్ దోపిడీ. దాంట్లో ఎవడు మనం అందరం తెలిసి ఆ దోపిడీకి గురవుతున్నాం. తెలియకుండా ఉన్నామంటే ఎవరైనా చెప్పండి. ఇప్పుడు ఇంతమంది మనం అందరం మాట్లాడుతున్నాం కదా, అక్కడంతా మేధావులు ఉన్నారు, అక్కడ పిల్లలు కూర్చున్నారు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా తెలిసి దోపిడీ అని. But very unfortunate
Reddy Reddy గారు, గత పద్నాలుగు రోజులుగా మేము చేస్తున్నాం. నిన్న ఒకటో తారీఖు క్లాసులు జరుగుతున్నాయి. ఇంటర్మీడియట్ బోర్డు డిఈఓలకు చెప్తున్నాం, సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రెండు రాష్ట్రాల ఎడ్యుకేషన్ మినిస్టర్కి. ఇది మన రేవంత్ రెడ్డి గారికి తెలియదు అంటారండి?
ఇష్యూ రేవంత్ రెడ్డి గారికి తెలుసా తెలియదా? కాదండి, పేరెంట్స్ తెలీదా?
పేరెంట్స్ తెలుసు, కానీ అదే ఒక నిమిషం, పేరెంట్స్కి తెలుసు.
పేరెంట్స్ ఎందుకు పంపిస్తున్నారు?
వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకటే, ఇక్కడ పేరెంట్స్ భయం కూడా ఒకటి ఉంది. పేరెంట్స్ కోణంలో కూడా ఆలోచిస్తే, suppose I'm a parent
నే నేను let me complete. నేను నేను అదే అంటున్నానండి.
sir
ఇప్పుడు ఇది ఎరాడికేట్ కావాలంటే ఎక్కడి నుంచి ఎరాడికేట్ కావాలా? మన దగ్గర నుంచి. ఇప్పుడు నా నేనే నేనే విక్టిమ్ అండి.
yes
మా పాపనే విక్టిమ్ ఆ స్కూల్ ఆ కాలేజీలో చదవడం.
yes
మా బాబుని ఏమని వచ్చారు, నేను చెప్పిన ససేమిరా నా నుంచి కాదండి, నేను ఎక్కడో దగ్గర కాలేజీలో వేసుకుంటా, నేను చదివించుకుంటా అని చెప్పిన.
అంటే నేనేమంట చెప్పండి చెప్పండి రెడ్డి గారు.
నేనేమంటున్నాంటే నేనేమంటున్నానంటే ఈ వ్యవస్థ ఈ వ్యవస్థను మెరుగుపరచాల్సింది గవర్నమెంట్ తో పాటు ఈ మన పిల్లల పేరెంట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ పోషించాలండి.
అదే అంటున్నా నేను కూడా.
మేము ఇప్పుడు గవర్నమెంట్ చెప్తుందండి,
చెప్పండి.
ఇప్పుడు మేము మేము ఖచ్చితంగా దీనిపైన ఒక నిర్ణయానికి రాబోతుంది గవర్నమెంట్. ఫీజులు ఎంత ఉండాలి, స్లాబ్ సిస్టమ్ ఏంది, ఏ స్కూల్ స్కూల్ బుక్స్ అనుకోండి, బ్యాగులు అనుకోండి, షూస్ అనుకోండి. అసలు ఒకప్పుడు మేము చదువుతున్నప్పుడు మాకు ఫ్రీడమ్ ఉండేదండి.
అవును,
ఎక్కడైనా కొనుక్కొనివ్వండి, మేము కోటిలో కొనుక్కుంటుండే, సెకండ్ హ్యాండ్ బుక్స్ తెచ్చుకుంటుండే, మా బ్రదర్ బుక్స్ చదువుకుంటుండే. ఈ ఫ్రీడమ్ అనేది కోల్పోయింది ఈరోజు. అవే బుక్స్ ఉంటాయండి, ఏ పెద్ద సిలబస్ చేంజ్ అవుతుందండి? సిలబస్ చేంజ్ చేయడానికి కూడా ఏముంటుందండి, ఎవ్రీ ఇయర్ అని సిలబస్ చేంజ్ చేస్తామా మనం?
చేయరు కదా అట్లా. ఏ స్కూళ్ళలో కూడా సిలబస్ చేంజ్ కాదు అట్లా. సో నేను నేను ఖచ్చితంగా నేను ఒకటైతే నేను క్లియర్ గా చెప్తానండి, ఈ వ్యవస్థ వ్యవస్థల మార్పు మీరు అన్నట్టు మీరు పద్నాలుగు రోజుల నుంచే చూస్తున్నారు, పద్నాలుగు రోజుల నుంచి మీరు కష్టపడుతున్నారు. I do agree. మీరు మీరు ఏదైతే పబ్లిక్ ని చైతన్యం చేయాలని మీరు కృషి చేస్తున్న విధానం మాకు కూడా నచ్చి, నాకు హెల్త్ బాగాలేకపోయినా మీ మీ అబ్బాయి చెప్పినందుకు నేను మధ్యాహ్నం నుంచి రెస్ట్ తీసుకొని మీ మీ డిబేట్ పాల్గొనాలనే ఉద్దేశంతో వచ్చిన.
thank you. రావాలి రావాలి, మీలాంటి వాళ్ళు స్పందించాలి.
ఒకటి మాత్రం
రెడ్డి గారు, నేను
మీరు ఖచ్చితంగా ఒక చేంజ్ చూస్తారు.
ఓకే
అక్కడ మా మదన్న కూడా ఉన్నాడు, మా మదన్న కూడా తెలుసు, ఆయన కూడా కొడంగల్ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, సీఎం గారికి అతి సన్నిహితులు ఆయన ఒకరు.
నేను నేను అదే అంటున్నాను, తెలంగాణ రాష్ట్రమే సాధించారు. ఆఫ్టర్ ఆల్ ఒక రెండు కార్పొరేట్ కాలేజీల యొక్క చేతుల్లో రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయా, రాష్ట్ర ప్రభుత్వాల చేతుల్లో కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయా అర్థం కావట్లేదు. రెడ్డి గారు, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ ప్రైమ్ నైన్ వేదికగా, ఇది ఇంటర్మీడియట్ బోర్డు ఇచ్చిన జీవోని విద్యా సంస్థలు కార్పొరేట్ కాలేజీలు పిల్లలకి చెప్పట్లేదు, పేరెంట్స్కి తెలియక కాలేజీ మెసేజ్ వచ్చినప్పుడు ఆన్లైన్ క్లాసులో ఆఫ్లైన్ క్లాసులో వాళ్ళు పంపిస్తున్నారు. అందుకని మీరు ఈ డిబేట్ అయిపోయిన తర్వాత సీఎం గారితో మాట్లాడతారా, లేకపోతే మన ఇంటర్మీడియట్ బోర్డు సెక్రటరీతో మాట్లాడతారా? వాళ్ళు రేపు ఒకటి ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి ఇచ్చిన జీవో ప్రకారం ఎవరూ కూడా కాలేజీలకు పేరెంట్స్ని పంపించొద్దు, ఎక్కడా కూడా ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ క్లాసులు పెట్టొచ్చు. సెకండ్ జూన్ కాలేజీ రీఓపెన్ అవుతుంది ఎంటైర్ తెలంగాణలో. అప్పటి వరకు ఎవరు పెట్టినా డిఓల మీద యాక్షన్ తీసుకుంటాం. అవసరమైతే కాలేజీలు ఎక్కడైనా పెట్టి విద్యార్థి సంఘాలు కానీ ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియా ఎక్కడైనా కథనాలు వస్తే సుమోటోగా స్వీకరించి వాళ్ళ ఎఫిలేషన్ రద్దు చేస్తాం ఆ ఫై ఆ అకాడమిక్ ఇయర్ అని చెప్పి వచ్చే విధంగా మీరు మాట్లాడి అది మన ఇంటర్మీడియట్ పేరెంట్స్కి హెల్ప్ చేయాలని కోరుతున్నాం.
డెఫినెట్ గా డెఫినెట్ గా అండి. ఈ ఈ విషయం పైన ఖచ్చితంగా రేపు రేపే ఖచ్చితంగా సెక్రటరీ గారితో మాట్లాడతా.
సార్
మాట్లాడి ఆ ఆ ఎంఈఓ గారు అనుకోండి, డిఓ అనుకోండి, వాళ్ళతో కూడా ఖచ్చితంగా మాట్లాడి దీనిపైన ఒక స్పష్టత ఇస్తాం మీకు. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను మీకు.
చెయ్యండి. రెండో రెండో రిక్వెస్ట్ రెండో రెండో రిక్వెస్ట్ రెడ్డి గారు, మీకు రేపు మీరు సెక్రటరీ గారితో మాట్లాడినప్పుడు అవసరమైతే మా ప్రైమ్ నైనే లైవ్ ఇచ్చి మొత్తం ఎంటైర్ తెలుగు రాష్ట్రాల్లో ఆయన ప్రెస్ మీట్కి హెడ్రాస్ చేస్తూ ఉన్న విషయాలు మేమే విజువల్స్ మొత్తం రాష్ట్రం అంతా ప్లే చేస్తాం, మాకు చెప్పండి ఆ విషయాన్ని.
మీరు ఎన్ని గంటలకు పెడతారో చెప్పండి. ష్యూర్ షూర్ అండి, షూర్. నేను టైం కూడా చెప్తాను నేను ఇప్పుడు నేను యా యా ఓకే.
మళ్ళీ ఎస్ మళ్ళీ మీతో మాట్లాడతాను రెడ్డి గారు, ఒక్కసారి కాలర్ తీసుకుని. ప్రసన్న కుమార్ గారు హైదరాబాద్ నుంచి, నమస్కారం అండి.